రాత్రి దొంగలు రామలింగం ఇంటి ధనం దొంగిల్దామని ప్లాన్ చేసుకున్నారు. దొంగలు రామలింగం ఇంటి దగ్గరికి వచ్చి అతని మాటలు వింటూ దాగి ఉన్నారు. చురుకైన రాముడు దొంగల్ని గుర్తించి ఓ తెలివైన పథకం వేసుకున్నాడు. ఈ రాత్రే బావిలో ధనం దాచిపెడదాం.
అదే మనకి దొరకబోతోంది.
రామ తన భార్యతో కలిసి రాళ్ల సంచులను బావిలో పడేస్తూ నటించాడు.
సంచులు లాగారు.
అన్నీ రాళ్లే. అయ్యో, బుద్ధి లేకపోతే దొంగతనం వృధా. బుద్ధి ఉన్నవాడిని మోసం చేయడం కష్టం. తెలివి ఎప్పుడూ బలాన్ని జయిస్తుంది. మన చిన్న చిట్కాలు, నవ్వులు, తెలివి పాఠాల కోసం Daily AI ని Subscribe చేయండి.